అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల అమలు కోసం ప్రజలు ఐక్యంగా కదిలి ఉద్యమించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోమటి రవి, ఎర్ర అశోక్ లో పిలుపునిచ్చారు. ఆదివారం ఘట్కేసర్ మండల కేంద్రంలోని సిపిఎం మండల 6వ మహాసభలు కామ్రేడ్ సీతారాం ఏచూరి నగర్ ఘట్కేసర్ లో జరిగాయి. మహాసభ ప్రారంభం సూచికగా సిపిఎం జెండాను కె చంద్రమోహన్ ఎగరవేశారు. అనంతరం అమరవీరులకు 2 నిమిషాల పాటు మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. మహాసభ ప్రారంభ సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె రవి, ఎర్ర అశోక్లు పాల్గొని ప్రసంగించారు. ఈ మహాసభలకు శ్రీకాంత్ రెడ్డి, కె చంద్రమోహన్ అధ్యక్షత వహించారు. గడిచిన 3 సంవత్సరాల కాలంలోనే సిపిఎం నిర్వహించిన పార్టీ ప్రజా సంఘాల కార్యక్రమాలపై మండల పార్టీ కార్యదర్శి ఎన్ సబితా కార్యదర్శి నివేదిక ప్రవేశపెట్టారు. కార్యదర్శి నివేదికపై హాజరైన ప్రతినిధులు చర్చించి రిపోర్టు అభివృద్ధి విస్తరణపై పునాది కొరకు సూచనలు చేశారు. ప్రజా సమస్యలపై పోరాటాలు నిర్వహించాలని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన నిరంతరం పార్టీ పోరాటం చేయాలని, నివాస ప్రాంత సమస్యలపై, మహిళా సమస్యలపై, నిరుద్యోగ సమస్య, సామాజిక సమస్యలపై పోరాటాలు చేయాలని మహాసభ పలు తీర్మానాలు చేసింది. సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు ఎన్ సృజన మహిళా సమస్యలపై ఉద్యమించాలని పిలుపునిచ్చారు.